Audio Jungle.
Hi, hello, నమస్తే. Welcome to our channel Andhra Aaharam. మా ఛానల్ని ముందుగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల మా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేసి షేర్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఈరోజు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే ఎంతో రుచికరమైన పీతల కూరని చూపించబోతున్నామండి. పొయ్యి అంటించుకుని బాండి పెట్టుకుని బాండి బాగా వేడయిన తర్వాత కూరకి సరిపడా నూనెను వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని చిటపటలాడి వేగిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఏ అయితే ఉన్నాయో వాటిని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి దోరగా వేగాలి. ఈ లోపల శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు ఏవైతే ఉన్నాయో దానికి ఉప్పు, కారం, పసుపు వేసి చక్కగా దాన్ని మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఈ లోపల ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత పీతల కూర మసాలాని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు పీతల కూర మసాలా ఏదైతే ఇంట్లో తయారు చేసుకుంటామో ఆ మసాలాని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా రెండు కూడా చక్కగా మగ్గే వరకు ఉంచుకోవాలి. ఒకసారి అన్నీ కలుపుకుని నూనె సెపరేట్ అయ్యే వరకు మగ్గనివ్వాలండి. అవన్నీ మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పీతలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ దీనిలో వేసుకోవాలి. వేసుకుని చక్కగా పైకి కిందకి అన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఏదైతే గరిటెతో వీలు కాకపోతే కనుక పైకి కిందకి వీడియోలో చూపిస్తున్న విధంగా కుదుపుకుంటూ కూరని కలుపుకున్నట్లయితే చక్కగా కలుస్తుందండి. అలా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత కూరకి సరిపడా చింతపండు పులుసుని మనం యాడ్ చేసుకోవాలి. మరీ చేపల కూరలో లాగా ఎక్కువ పులుపు ఉండకూడదండి. పులుపు ఎక్కువ ఉంటే పీతల కూరకి రుచి అనిపించదు కాబట్టి కూరకి సరిపడా పులుపును వేసుకుని మనం యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసిన తర్వాత కూరని చక్కగా కలుపుకుంటూ ఉంచుకోవాలి.
వేసిన పులుపు ఏదైతే ఉందో అది మంచిగా పీతలు మునిగేలాగా మనం వేసుకోవాలి. పీతలు మునగాలి, మనకి పులుసు ఉండేలాగా చూసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మనం చేసుకోవాలి. ఒకసారి కుదుపుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ పీతలు మునగకపోతే గరిటె పెట్టి కలుపుకొని అవి చక్కగా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలి. మంట ఎక్కువ పెట్టుకోకుండా తక్కువ కాకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉండేలాగా మంటని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ సమయంలో కొంచెం వేడైన తర్వాత ఉప్పు, కారం, ఇంకా పులుపు ఏదైతే ఉందో అవన్నీ ఒకసారి చూసుకుని మళ్ళీ కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం మంట మీద వే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ చక్కగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం మగ్గించుకోవాలండి. అది మగ్గించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత దించేసుకుంటే అంతేనండి, వేడివేడి పీతల కూర రెడీ. మా ఛానల్ని మొదటిగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching Andhra Aaharam. Thank you.